అది కాదు బైబిల్ గ్రంథం చెప్పేది, అది కాదు బైబిల్ గ్రంథం తెలియపరిచేది. ప్రేమతో సహించండి. ఏం చెబుతున్నాడమ్మా? ఏం చెబుతున్నాడు? ప్రేమతో సహించేటువంటి వారుగా ఉండండి అని తెలియపరుస్తున్నాడు. ఏమండి, కొట్టనా కొట్టనంటే కొట్టడం కాదు నాయన. ఏమండి, ఇప్పుడు చదువుకుందాం 23వ వచనం. అందుకు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థమును సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియనులు అందరూ ఇశ్రాయేలు దేశములోనికి వచ్చుట. అమ్మా, ప్రేమతో సహించారు. ఎలా సహించారు? ఎలా సహించారు? ప్రేమతో సహించారు. పోరు తగ్గిపోయిందట. వాళ్ళు కొట్టు పంపించారు, 1000 మంది వచ్చారు. తర్వాత రాజు ఎంతమందిని పంపుతాడు? 2000 మందిని పంపుతాడు. వాళ్ళని కూడా కొట్టి పంపించారు. తర్వాత ఎంతమందిని పంపుతాడు? ఆగిద్దా పోరు? కాబట్టి మాటకు మాట, దెబ్బకు దెబ్బ, నిందకు నింద, అవమానానికి అవమానం, ఆగిద్దా పోరు? అంటే వారికి ఒకనొక రోజున ఏమొస్తుంది అంటే, అయ్యో ఇదేంటి మనం అంటున్నా సరే వాళ్ళు మౌనంగా ఉంటున్నారని, వాళ్ళు సహిస్తున్నారని వారు కూడా ఏమవుతారు అంటే ఒక రోజున మన ప్రవర్తనను బట్టి మారవచ్చును. కాబట్టి కీడే చేశారు మనకి, అపాయమే చేశారు మనకి, ఏమండి ఎన్నో చెడ్డే చేశారు మనకి, కానీ మనం ఏం చేసేటువంటి వారంగా ఉండాలి? సహించేటువంటి వారంగా.